స్తోత్రం నాయన.
ఆలాపన నీకే.
పరలోకమందున్న దేవానికి స్తోత్రం. తండ్రి నీకే ఆరాధన, పరమ తండ్రి నీకే ఆరాధన, తండ్రి నీకే ఆరాధన, తల్లి అయిన దేవుడు నీవే, నీకే ఆరాధన చేయించున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా ఈరే నీకు స్తోత్రం, యెహోవా రాఫా నీకు స్తోత్రం, యెహోవా షమ్మా నీకు స్తోత్రం, యెహోవా షాలోమ్, యెహోవా జైరే నీకు స్తోత్రం, ఏల్ ఎలియోన్ నీకు స్తోత్రం, యెహోవా సిడికేను నీకు స్తోత్రం, యెహోవా మకద్దేష్ నీకు స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. Praise the Lord. హల్లెలూయా. తండ్రి నీకే మహిమ చెల్లిస్తున్నాం, పూజనీయుడానికి స్తోత్రం, పూజార్హుడానికి స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. ఓ రికాలబదరబర షందరదరబదరబదరషియ.
స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం.
రిబకబదరబషియ రెమందరబలరబషికరదరబసియ.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో, పూర్ణ మనసుతో ఆరా
ఆసక్తితో ప్రేమించే అధికముగా ఆసక్తితో
ఆరాధింతున్
నిన్ను పూర్ణ బలముతో ప్రేమ
బలముతో.
ప్రేమించేదన్
పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదా.
ఆరాధింతున్ బలముతో ప్రేమించేదన్.
ఆరాధన ఆరాధన యేసయ్యా, ఆరాధన, ఆరాధన,
ఆరాధన, ఆరాధన, ఆరాధన,
ఆరాధన, ఆరాధన, మా యేసయ్యా ఆరాధన ధన.
ఆరాధన, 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 ఆరాధన.
ఎబినేజరే, ఎబినేజరే,
ఎబినేజరే
ఇంతవరకు ఆదుకున్నవే ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావే నన్ను, ఇంతవరకు ఆదుకున్నవే నన్ను, ఇంతవరకు
ఆదుకున్నావే.
నిన్ను పూర్ణ మనసుతో
ఆరాధింతున్,
నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను.
పూర్ణ మనసుతో ఆరాధింతున్,
నిన్ను పూర్ణ బలముతో
ప్రేమించెదన్.
ఆరాధన ఆరాధన యేసయ్యా, ఆరాధన ఆరాధన
ఆరాధన
ఆరాధన మా యేసయ్యా, ఆరాధన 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 ఆరాధన.
ఆరాధన
నా కన్నుల కన్నీరు తుడచిన యేసయ్యకి ఆరాధన ఆరాధన. నా
కన్నుల కన్నీరు తుడచిన యేసయ్యకే
ఆరాధన
ఆరాధన
ఆరాధన ఆరా
ఆరాధన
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 ఆరాధన ఆరాధన ఆరాధన ఆరాధన ఆరాధన
ఆరాధన,
స్తుతి ఆరాధన. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.
మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.
ఇంతవరకు ప్రభునామమును ఆరాధించే కృపను ప్రభుచ్చారు.
ఇంతవరకు ప్రభునామమును ఆరాధించి మోకాళ్ళు అందరూ మోకరించి, ప్రభువా,
మోకాళ్ళుని అందరు మోకరించి ప్రభువా ఈ మధ్యాహ్న సమయంలో నాతో మాట్లాడమని ప్రార్థించుదాం.
ఈ మధ్యాహ్న సమయంలో నాతో మాట్లాడమని ప్రార్థించు.
ప్రభువా నన్ను దర్శించుము, ప్రభువా నీ వాక్కును వినిపించుము, నీ వాక్య దర్శనమును నాకు దయచేయమని అడుగుదాం.
ప్రభువా, నన్ను దర్శించు. ప్రభువా, నీ వాక్కును వినిపించుము. నీ వాక్య దర్శనమును నాకు దయచేయమని అడుగుదాం.
నీవే నాతో మాట్లాడు ప్రభువా, సంఘముతో మాట్లాడు ప్రభువా, ప్రతి ఒక్కరితో మాట్లాడండి.
నీవే నాతో మాట్లాడు ప్రభువా, సంఘముతో మాట్లాడు ప్రభువా, ప్రతి ఒక్కరితో మాట్లాడండి.
మా ఆత్మీయ జీవితములు సరిచేయండి ప్రభువా, మా లోపాలు చూపించండి, మేము సరి చేసుకునడానికి సహాయం చేయండి.
ఆత్మీయ జీవితం సరిచేయండి ప్రభువా, మా లోపాలు చూపించండి, మేము సరి చేసుకోవడానికి సహాయం చేయండి.
హల్లెలూయా, ప్రైజ్ the lord.
హల్లెలూయా, Praise the Lord.
తండ్రి, నీ నామాన్ని హెచ్చిస్తూ ఘనపరుస్తూ ఆరాధిస్తున్నాం, నీకే మహిమ ఆరోపిస్తూ అయ్యా ఇప్పుడు నీ సేవకు నిలబెట్టి మాతో మాట్లాడమని ప్రార్థించి మనం చేసి వేడుకొనొచ్చున్నాం.
తండ్రి, నీ నామాన్ని హెచ్చిస్తూ ఘనపరుస్తూ ఆరాధిస్తూ నీకే మహిమ ఆరోపిస్తూ, అయ్యా, ఇప్పుడు నీ సేవకు నిలబెట్టి మాతో మాట్లాడమని ప్రార్థించి మనం చేసి వేడుకొనొచ్చు.
నీకే స్తుతి స్తోత్రాలు ఘనత మహిమ ప్రభావములు చెల్లించి వేడుకొనొచ్చు.
నీకే స్తుతి స్తోత్రాలు ఘనత మహిమ ప్రభావములు చెల్లించి వేడుకొనొచ్చు.
యేసు నామములో కొద్ది స్తుతి ఆరాధన సమర్పించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
యేసు నామములో కొద్ది స్తుతి ఆరాధన సమర్పించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
గట్టిగా చప్పట్లు కొడదాం, దేవుని ఘనపరచుదాం.
గట్టిగా చప్పట్లు కొడదాం, దేవుని ఘనపరచుదాం.
అందరు కూర్చోనండి.
అందరు కూర్చోనండి.
దేవునికి స్తోత్రం. మరి మనం ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్న రీతిగా దేవుని సేవకులు క్షేమంగా మన మధ్యకు ప్రయాణం చేసి రావడానికి ప్రభు కృపనిచ్చారు.
దేవునికి స్తోత్రం. మరి మనం
దేవునికి స్తోత్రం. మరి దైవజనులు పాస్టర్ ఎవరండి యేసబ్ గారు మనతో ఉండడం చాలా సంతోషం. మరి అలాగే లేయమ్మ గారి గురించి మీకు అందరూ తెలుసు కదా. ఇంతమంది మరి మన మధ్యకు వచ్చారు, సాక్ష్యం చెప్పారు, వాక్యం చెప్పారు. అయితే మరి వారి సొంత తమ్ముడు గారు అనమాట. వారు కూడా మరి పన్నెండు సంఘాలు కట్టారు, మందిరాలు కట్టి దేవుని యొక్క సేవలో మరి బలంగా వాడబడుచున్న గొప్ప దైవజనులు. లేయమ్మ గారు ముందుకు వచ్చి పరిచయం చేస్తే మంచిదని మరి అమ్మగారు ముందుకు ఆహ్వానిస్తున్నాను. వారు ముందుకు వచ్చి రండి, ఓ పాట పాడి వారిని పరిచయం చేస్తే వాక్యంలోకి వెళ్దాం. వీరందరూ కూడా మంచి గాయకులు. యేసబ్బు గారు కూడా పాట పాడతారు, పాటలతో మనల్ని వాక్యంలోనికి నడిపిస్తారు. దేవుడు వారికి మంచి కంఠస్వరాలు, గంభీరమైన స్వరాలు ఇచ్చారన్నమాట. వారున్న ఏరియా అంతా కూడా మంచి సింగర్స్.
పౌరాణిక నాట్య నాటికలు, డ్రామాలు, బుర్రకథలు కూడా వేసి ఆ ప్రాంతాల్లో మంచి కళాకారులు కూడా ఉన్నారు. వారిని బట్టి దేవునికి స్తోత్రం. మరి వీరిని దేవుని సేవ కొరకు ప్రత్యేకపరచుకొని ఏర్పాటు చేసుకొని దేవుడు తన పనిలో వాడుకుంటున్నారు. అందుని బట్టి దేవునికి స్తోత్రము. మరి క్రిస్మస్ మీటింగ్ వారి ఊర్లో, ఆ అమ్మగారి ఊర్లో మీటింగ్ పెట్టారు. నేను మరి శ్రీనివాస్ గారు, అనిల్, ఇంకా టోనీ జోయల్, తర్వాత మన రాంబాబు గారు, మేమంతా కలిసి వెళ్ళాం. దేవుడు అద్భుతంగా అక్కడ మీటింగ్ జరిగించారు. రండి.
ప్రభు నామానికి స్తోత్రాలు. చేరువచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని ప్రేమతో పిలిచినటువంటి దైవ సేవకుల కుటుంబస్తులందరికీ ప్రత్యేక వందనాలు. నేనేం పాటలు పాడలేను. పాటలు పాడడానికి, వాకింగ్ చెప్పడానికి అంత ఎస్ఐ గారు వచ్చారు, వారు మంచిగా పాడతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక పాత పాట దేవుని చిత్తానుసారంగా మరి పాడుకుందాం. ప్రియ సోదరా, ప్రియ సోదరి, నీకింక తరుణమిదే నాయి. ప్రియ సోదరా, ప్రియ సోదరి, నీకింక తరుణమిదే నాయి. నేడే సుదినము గడచిన రాదింక ఈ భాగ్యము. నేడే సుదినము గడచిన రాధింక ఈ భాగ్యము. అన్నయుడవే వినయుడవే నిరతము యేసుని కలుమయా. అన్నయుడవే వినయుడవే నిరతము యేసుని కొలుమయా. ప్రియ సోదరా, ప్రియ సోదరి, నీకింక తరుణమిదేనా. రెండోసారి పాడదామా? ప్రియ సోదరా, ప్రియ సోదర, నీకింక తరుణమిదే. వచ్చెను నీ కొరకు చనిపోయి నీ పాపముల కొరకై. వచ్చెను నీ కొరకు చనిపోయి నీ పాపముల కొరకు భక్తుడవై శక్తుడవై యుక్తముగా నిట నిలువమయ్యా. భక్తుడవై శక్తుడవై యుక్తముగా నిట నిలువమయ్యా. ప్రియ సోదరా, ప్రియ సోదరి, నీకింక తరుణమిదేను.